పాఠశాలలో చదువుతూ ఉన్న ఉపాధ్యాయ సోదరులకు, సోదరిమణులకు, అటువైపున్న పూర్వ విద్యార్థులకు, ఈనాడు చదువుతూ ఉన్న విద్యార్థిని విద్యార్థులకి హృదయపూర్వకంగా, వారి తల్లిదండ్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాం. జిల్లా పరిషత్ సంబంధించిన ఈ హై స్కూల్లో జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమం భాగంలో మరి అనేక మంది ఇప్పటి వరకు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని మరి నాటకాలు ప్రదర్శించి, మేము ఈరోజు చదువుతో పాటు కళలలో కూడా ప్రావీణ్యత ఉన్న విద్యార్థిని విద్యార్థులు ఉన్నామని మన రంగారెడ్డి జిల్లా మేడ్చల్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు ప్రతాప సింగారం గ్రామానికి సంబంధించి చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు చూపెట్టిన వారి ప్రావీణ్యతను తప్పకుండా మేము అభినందిస్తూ, ఇంతకుముందే పెద్దలందరూ చెప్పారు, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ముందుకు నడవాలని ఏ ప్రభుత్వం ఉన్నా తలుస్తుంది. కానీ ఒక కృత నిశ్చయంతో, చిత్తశుద్ధితో రాబోయే కాలంలో మరి ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్తా ఉన్న ఉపాధ్యాయులు ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఇదే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఈరోజు ఉద్యోగం సాధించాలంటే ఎంఏలో, బిఎడో, ఎంఎడో డిగ్రీలు చదువుకొని ఉత్తీర్ణత చెంది మరి రాష్ట్ర స్థాయిలో మరి డిఎస్సిలో ప్రవేశం పొంది పెద్ద ఎత్తున చదువుకున్న ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఏ కోణాల పోయినా, మా మారుమూల మా ప్రాంతానికి పోయినా అక్కడ చదువు చెప్తా ఉన్న ఉపాధ్యాయులు ఎవరంటే ఈరోజు మంచిగా చదువుకొని ఉత్తీర్ణత సాధించి.